పల్లవి శ్రీయతో ఇలా అంటూ ఉంటుంది, ఆ భరత్ని మనం తప్పుతోవ పట్టిస్తున్నామని తెలిసి నా భర్త నాకు కరెంట్ షాక్ ఇచ్చాడు తెలుసా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శ్రీయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందుకే నేను కూడా ఈ ఫంక్షన్లో ఒక ప్లాన్ అరేంజ్ చేశాను, ఆ అవని కరెంట్ షాక్తో చస్తుంది అని చెప్పి ఆ పల్లవి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే ఏం చేశావు అంటే మిక్సీ వైర్ కట్ చేశానని చెప్పి అంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న పార్వతి అయితే మిక్సీ ఆన్ చేయడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక కిచెన్లో మిక్సీని ఇలా స్విచ్ ఆన్ చేస్తుంది. ఆన్ చేయగానే కరెంట్ షాక్ తగిలి పార్వతి ఒక్కసారిగా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా పార్వతి గిలగిలా కొట్టుకుంటూ ఉంటే అది చూసి పల్లవి, శ్రీయ వాళ్ళిద్దరూ కూడా దూరం నుండే చూసి కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ఇదంతా చూసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, అత్తయ్య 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 ఏమైంది అత్తయ్య, అయ్యో అత్తయ్య కరెంట్ షాక్ తగిలినట్టుగా ఉందే, శ్రీకర్ కమల్ అందరూ రండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక ఎవరూ లేకపోవటంతో అక్కడే ఉన్న అవని అయితే ఆ డైనింగ్ టేబుల్ చైర్ తీసుకొని వాళ్ళ అత్తయ్య మీద గట్టిగా కొడుతుంది. దాంతో పార్వతి అయితే కింద పడుతుంది. ఇక అలా పార్వతి స్పృహ కోల్పోయి కింద పడటంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అత్తయ్య మీకేం కాలేదు కదా, లేవండి అత్తయ్య అని చెప్పి అవని పార్వతిని లేపుతుంది. ఇక పార్వతికి మెలకువ వచ్చి లేచి కూర్చుంటుంది. ఇక కమల్ అలాగే శ్రీకర్, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ అక్కడికి వచ్చి ఏం కాలేదు కదా అని చెప్పి వాళ్ళైతే అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే లేచి కూర్చుంటుంది. అది చూసి కమల్ అయితే పార్వతితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మా ఏంటమ్మా తన ప్రాణాలకి తగేసి వదిన నిన్ను కాపాడిందమ్మా, వదినని ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో అమ్మా, వదిన మంచితనం గురించి నువ్వు ఇప్పుడైనా తెలుసుకో అమ్మా, తన ప్రాణాలను పక్కన పెట్టి మరీ నిన్ను కాపాడింది వదిన అని చెప్పి కమల్ అంటాడు. ఆ మాట వినగానే పార్వతి అయితే అవని వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అవని చేతికి అయితే గాయమయ్యి బ్లడ్ కారుతూ ఉంటుంది. అలా రక్తం కారుతూ ఉండగా పార్వతి అది చూసి ఏంటమ్మా ఇది అని చెప్పి అంటుంది. దాంతో అవని అయితే ఏం పర్వాలేదు అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ వాళ్ళిద్దరూ కూడా చాలా విరుచుకుపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే ఏంటమ్మా ఇది, నా కోసం నువ్వు ఇంత చేసావా అని చెప్పి పార్వతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఏం పర్వాలేదు అత్తయ్య, మీకు ఎలా ఉంది అత్తయ్య, బాగానే ఉందా, మీకు ఒంట్లో ఎలా ఉంది, బాగుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పార్వతి అయితే అవనికి రెండు చేతులెత్తి దండం పెడుతుంది. దాంతో అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య ఏంటి అత్తయ్య ఇది, మీరు నాకు దండం పెట్టడం ఏంటి, తీయండి అత్తయ్య, అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అత్తయ్య, మీకేం కాలేదు కదా, మీకేం కాకుండా ఉండడం కావాలి అని చెప్పి అవని అంటుంది. ఆ మాట విని పార్వతి అయితే అవని మీద ఇంకా ప్రేమను పెంచుకుంటుంది. Please subscribe our channel.